హాయ్ అండి, నమస్తే. ఏంటి ఈ టైంలో పెడుతున్నా పోస్టింగ్ అనుకుంటున్నారా? ఎస్, 3:10 టైం, ఇట్లా రివర్స్ పడుతున్నట్టుంది. 3:10 o'clock time. నిద్రపట్టలేదు. ఎవరో ఫేస్బుక్లో సమ్ షేర్ చేశారు, సరే అని చెప్పి చూశాను ఆ వీడియో ఏదో సంథింగ్. చూస్తే రాజేష్ అంట, రాజేష్ గారు. మరి ఆయన చిన్న ఆయన అనుకుంటా నాకన్నా. ఓకే రాజేష్ గారు నమస్కారం. చాలా బాగా క్లుప్తంగా ఎక్స్పీరియన్స్డ్ ఒక లాయరు, అసలు హైకోర్టు సుప్రీంకోర్టు కూడా పనికిరాని రకంగా ఒక పెద్ద లాయర్ లాగా, I think Pawan Kalyan movie ఒకటి ఉంది, లాయర్గా ఉంటాడు పవన్ కళ్యాణ్ గారి మూవీ. యాక్చువల్గా నాది ఫేవరెట్ మూవీ, చాలాసార్లు చూశాను. ఆ ఫేవరెట్ భీమ్లా నాయక్, భీమ్లా నాయక్ కాదు, లాయర్ సంథింగ్, చాలాసార్లు చూసాను మూవీ. Because of ఆ లేడీస్ని సేవ్ చేయడానికి ఆయన ఎన్ని పాయింట్స్ తీసుకొస్తాడో చాలా నచ్చింది నాకు ఆ మూవీ. ఆ లేడీస్ని బాగా ఇరుక్కున్న లేడీస్ని బాగా సేవ్ చేయడానికి ఆయన పాయింట్స్ అన్నీ చాలా బాగా మాట్లాడి యూజ్ చేస్తాడనమాట. ఆయన చాలా మంచి లాయర్. సో యాజ్ ఏ ఫేవరెట్గా నేను చూసా మూవీ, చాలా బాగుంది. మీరు కూడా అలాగైనా ఫీల్ అయిపోతున్నట్టున్నారు బహుశా, కొంచెం తగ్గించుకోండి. నేను పవన్ కళ్యాణ్ గారి ఫేవరెట్ ఫ్యాన్ని కాదు, యాక్చువల్గా మహేష్ బాబు గారి ఫ్యాన్ని. నా సన్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్. అందువల్లే తన 18th birthday వస్తుంది అనగా వెళ్ళి పిక్చర్ దిగించుకుంది ఆ రీజన్ తోటి. ఓకే, పాయింట్కి వద్దాం. మీరు కొన్ని క్వశ్చన్స్ ఏవో సరే 25 years నేను ప్రతిదీ నీట్గా క్లియర్గా from the beginning what was my life అంటే నా పెళ్ళికి ముందు దగ్గర నుంచి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా 1 by 1 1 by 1 వచ్చాను తప్పితే, ఇప్పుడు సడన్గా నేను రేజ్ చేసేసి ఈ పాయింట్ నన్ను ఇప్పుడు కొట్టాడు. మీరు ఫస్ట్ పాయింట్ మీరు నోట్ చేసిన ఫస్ట్ పాయింట్ I think, నన్ను ఇప్పుడు కొట్టాడు నారాయణ, ఇప్పుడు తిట్టాడు, ఇప్పుడు రూమ్కి అన్నం తీసుకురమ్మన్నాడు. ఈ మాటలు నేను మాట్లాడలా. బాగా గుర్తు చూసుకోండి, మీకు ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోండి. నా ఫేస్బుక్ ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చు. First thing. Second thing వచ్చేసి పాపం నారాయణ గారి భిక్షతోటి ఏదో మేము బ్రతుకుతున్నామంట. లాయర్ గారు అని పిలుస్తాం, రాజేష్ లాయర్ గారు ఆయన భిక్షతో మేము బ్రతుకుతున్నామని మీకు ఎవరు చెప్పారండి? ఎవరు చెప్పారండి? ఒకసారి నా ఫేస్బుక్లోకి వెళ్ళి చూడండి, నా డ్రెస్సింగ్లు ఏంటి, నా జ్యువెలరీస్ ఏంటి, అసలు చెక్ చేశారా? చెక్ చేసే మీరు ఇలా పదవి తీసుకొని అందరి ముందుకు వచ్చేసి జనాల ముందుకు వచ్చేసి ఓ తెగ మాట్లాడేస్తున్నారా? అసలు నా డ్రెస్సింగ్ ఏంటి, నేను బ్రతికిన విధానం ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడి నేను step by step step by step నేను ఎట్లా డెవలప్ అవుతా వచ్చాను అన్నది కూడా చెప్పాను, చెప్తానే ఉన్నా. అదే రకంగా నా డ్రెస్సింగ్ కూడా ఉండింది, నేను పెట్టుకున్న జ్యువెలరీ కూడా ఉండింది. మీరు బాగా చెక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ మోర్ థింగ్, 4 లక్షలంట నా హస్బెండ్ ఎవరినో ఉంచుకున్నాడని నేను గొడవ పెట్టుకున్నానంట. పాపం నారాయణ గారంట నాకు 4 లక్షలు, మా ఆయనకి 4 లక్షలు భిక్ష వేసంట. మాకు ఒక బ్రాంచ్ అప్పగించి, కలకత్తా అన్న బ్రాంచ్ అప్పగిస్తే నాకు ఒంటో బాగోని నేపథ్యంలోనంట నా భర్త అంట పాపం నా ప్లేస్లో నారాయణ గారంట, పాపం నా ప్లేస్లో నా భర్త నారాయణ గారు, నా క్లారిటీ రాలే అక్కడ, నారాయణ గారంట వేరే వాళ్ళని పెట్టారంట బ్రాంచ్ డెవలప్మెంట్ కోసం. అసలు ఎక్కడి నుంచి స్టోరీ వెళ్తారండి అసలు? ఒరేయ్, తెలియకపోతే తెలుసుకోరా, తెలుసుకొని మాట్లాడరా. కామన్ సెన్స్ లేదు. నాకైతే బూతులు అయితే రావు కాబట్టి ఇట్లాంటి మాటలు మాత్రం మాట్లాడతా. కామన్ సెన్స్ లేని వెధవ. ఆ కలకత్తా బ్రాంచెస్ నావిరా, నాది నా హస్బెండ్ మావిరా, ఆయన చైర్మన్ అయితే నేను మేనేజింగ్ డైరెక్టర్ రా. పనికి మాలిన వెధవ. ఆయన భిక్షేసేదేంట్రా మాకు 4 లక్షలు? మా బ్రాంచెస్ వాల్యూ ఎంతో తెలుసా? పనికి మాలిన వెధవ, పనికి మాలిన వెధవ. మేము 10 crores తీసుకొని బయట అప్పు తీసుకొని మేము వెళ్ళి స్టార్ట్ చేసిన బ్రాంచెస్ అయ్యి, అది ఇంట్రెస్ట్తో సహా నేను పే చేసా తీసుకొచ్చి. పనికి మాలిన వెధవ ఎక్కడి నుంచో పట్టుకొచ్చాడంట. పాపం ఆయనంట నాకు భిక్షేశాడంట. ముష్టినా కొడక, వెళ్ళి నువ్వు వెళ్ళి అడుక్కోరా, లేదా నీ చెల్లినో నీ తల్లినో నీ కూతురునో పంపించుకోరా. ఇంకా బూతులు తిట్టగలను. పద్ధతి, ఒక పద్ధతి ఉండాలి, జాగ్రత్త. ఏదో క్యాన్సర్ పేషెంట్ని కదా అని చెప్పి మీ నోటుకొచ్చినట్టు మాట్లాడారు అంటే నేను కూడా పద్ధతి తప్పాల్సి వస్తుంది. మర్యాదగా ఉండి చావండి మొండా కొడుకులారా. నువ్వు వెనకేసుకురావాలనుకుంటే పోయి చంద్రబాబు నాయుడిని వెనకేసుకొచ్చుకో, లేదా ఇంకో వెనకేసుకొచ్చుకో, ఇంకో వెనకేసుకొచ్చుకో. నాకేంటి అసలు సంబంధము? నేను మా ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడా, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడానా దాంట్లో?
నేను పోలీసులకి ఇచ్చిన కంప్లైంట్ ఏంటి? దాంట్లో ఆయన నారాయణ గారు నన్ను కొట్టారు అని నేను రాశానా? నేను అన్నం తీసుకెళ్ళకపోతే ఆయన కొట్టాడు, మార్నింగ్ ఫుడ్ తినకపోతే కొట్టాడు, నేను పైకి రాను బాబు గారు అంటే వచ్చి కొట్టాడు. ఇవంతా నేను మెన్షన్ చేశానా కేసులో? అసలు కేసు నేను చదివాను కదా, నేనేం రాశానని? Mental harassment, sexual and mental harassment. సెక్సువల్కి try చేసి మెంటల్ హెరాస్మెంట్ ట్రై చేశాడు అని మాత్రమే రాసే దాంట్లో. అండ్ నా హస్బెండ్ ఈరోజు బయటకు వచ్చి మాట్లాడాడు కాబట్టి నా హస్బెండ్ గురించి ఇప్పుడు నేను బయట పెడుతున్నాను. ఈయన వేరే ఆమెను పెట్టుకున్నాడు నా ప్లేస్లో, అంటే it means not managing director. నేను రిజిగ్నేషన్ ఇవ్వలేదు. ప్రతి లోన్స్లోనూ నా పేరే ఉంది, నా సిగ్నేచరే ఉంది. నేను సైన్ చేస్తేనే లోన్స్ బ్యాంక్ నుంచి లోన్స్ వస్తాయి కూడా. ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడు, నీకు తెలుసో తెలీదు ఇన్స్టిట్యూషన్స్ గురించి గుర్తుపెట్టుకొని మాట్లాడు ఇవన్నీ మాటలు. ఆయన ముష్టేశాడంట మాకు ఇప్పటికన్నా అంట నేను కళ్ళు తెరుచుకొని ఏదో ఒక పార్టీ కోసం నేను మాట్లాడుతున్నానంట. అసలు ఆ పార్టీతో నాకు సంబంధమే లేదు. ఫస్ట్ అగనెస్ట్గా ఉండింది నేను ఆ పార్టీకి, ఇప్పటికీ నేను సంబంధం లేదు. నేను ఆయన గురించి అనవసరంగా ఎందుకు ఆయన పేరు తీసుకొస్తున్నారు, మధ్య మధ్యలో ఎవరెవరో తీసుకొస్తుంటే ఎందుకు అసలు ఆయన పేరు తీసుకొస్తున్నారు, నాకు ఆయనకి అసలు ఏంటి అసలు సంబంధం, ఆ పార్టీకి నాకు అసలు ఏంటి సంబంధం అని మాట్లాడా. పవన్ కళ్యాణ్ గారి విషయం నేనేం మాట్లాడాను క్లియర్గా విను. ఎప్పటి నుంచో మా క్యాస్ట్ అతను, ఆయన మా క్యాస్ట్ డెవలప్ అవ్వాలని కోరుకున్న వాళ్ళం మేము. క్యాస్ట్ అతను వచ్చాడు కాబట్టి మేము ఓట్లేద్దాం అనుకుని డిసైడ్ అయినాం. ఈవెన్ తెలుగుదేశంలో మర్జ్ అయినా సరే పర్లేదు, ఈసారి మాత్రం గెలిపిద్దామని డిసైడ్ అయ్యాం అందరం. అసలు మా క్యాస్ట్ గురించి నీకు తెలుసా? మా క్యాస్ట్ సంఘాల గురించి నీకు తెలుసా? మేము మీటింగ్స్ పెట్టుకునేది నీకు తెలుసా? ఇవేమి తెలియవు. తెలియకుండా వచ్చేసావు. లాయర్ పదవి వేసుకుని ఒక బోర్డు పెట్టుకొని ఒక స్కెచ్ చేసుకుంటా కింద నుంచి నీ కింద నీ గుడ్డు ఏంటో ఏంటో పెడుతున్నారు ఇట్లాగా థమ్స్ లవ్స్. ఎవరో నీ ఫ్యాన్స్ అంట. నీ మొహానికి ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా పనికి మాల వెదవ. నేనంటే ఎప్పటికైనా తెలుసుకోనంటే నా పిల్లలు, ఒరే నా పిల్లల గురించి నీకేం తెలుసురా? నా పిల్లల ఫ్యూచర్ ఏంటి నీకేం తెలుసురా? నాకెంత ప్రాపర్టీ ఉందో నీకేం తెలుసురా? నేను పోయి ఆయన కాళ్ళు పట్టుకొని నా పిల్లల భవిష్యత్తు కాపాడుకోవాలా? నా ప్రాపర్టీ చాలదా నా పిల్లల భవిష్యత్తు కాపాడుకోవడానికి? నా పిల్లలు ఏం చదువుతున్నారు నీకు తెలుసా? నా కొడుకు పీజీ చేస్తున్నాడు శాన్ ఫ్రాన్సిస్కో యుఎస్లో. నేను పంపించుకుంటున్నా మనీ, నారాయణ కాదు పంపిస్తుంది. నేను సంపాదించుకొని నేను పంపించుకుంటున్నా మనీ. అవి మేము పెట్టుకున్న బ్రాంచెస్, దానికి సిగ్నేచర్ కూడా ఉంది మాకు, 30 years lease signature కూడా.
కావాలంటే ప్రొడ్యూస్ చేయమంటే అవి డాక్యుమెంట్స్ కూడా ప్రొడ్యూస్ చేయగలను, లాకర్లో ఉన్నాయి తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేయమంటే అవి కూడా చేయగలను. ఎందుకు ఒకసారి రమణారాయణ ఎడ్యుకేషన్ సొసైటీ అని కొట్టు వెళ్ళి గూగుల్లో, ఎవరు చైర్మన్, ఎవరు చైర్మన్, ఎవరు మేనేజింగ్ డైరెక్టర్ నీకు తెలీదా? రాదా నీకు? ఆయన ముష్టేస్తున్నాడంట 4 లక్షలు మేము బ్రతుకుతున్నామంట. నా పిల్లల భవిష్యత్తు గురించి నిన్ను నేను అడిగాను డబ్బులు నా దగ్గర లేవా? నా పిల్లల భవిష్యత్తు గురించి నా దగ్గర డబ్బులు లేవా? వాళ్ళు రాళ్ళగొడతాను చెప్తున్నా. పిల్లల జోలికి వస్తే మాత్రం ఎవరికైనా సరే, ఎవరికైనా పిల్లలు పిల్లలే. తల్లికైతే సింహంలాగా మారుతుంది పిల్లల విషయంలో మాత్రం. నా కొడుకు పీజీ చేస్తున్నాడు, నా కూతురు ఊటీలో ఒక పెద్ద అతి పెద్ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో 7th standard చదువుతుంది. దాంట్లోకి ఈగ గౌడ కాదు కదా, దోమ కూడా దూరలేదు. మేమిచ్చిన పేర్లు తప్ప వేరే వాడికి ఫోన్ నెంబర్ కూడా వాళ్ళు ఎవ్రీ వీక్లీ ట్వైస్ చేస్తారు, 5 minutes 5 minutes చేస్తారు. ఓన్లీ మేము ఇచ్చిన ఫోన్ నెంబర్స్ తప్పితే వేరే ఫోన్ నెంబర్స్ కూడా వాళ్ళు ఫీడ్ చేయరు. అది కూడా ల్యాండ్ లైన్ నుంచి చేస్తారు. అంత పద్ధతైన ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్. సింప్లిసిటీగా పెంచుతారు పిల్లల్ని, హైఫైగా పెంచరు. కాస్ట్ హైఫైవే కానీ చాలా సింప్లిసిటీగా పెంచుతారు పిల్లల్ని. అటువంటి స్కూల్లో జాయిన్ చేసి తీసుకెళ్ళి, because వాళ్ళు ఫ్యూచర్లో ఎక్కడికో ఇంటర్మీడియట్ దాటిన తర్వాత వాళ్ళకి వాళ్ళే యూనివర్సిటీ చెక్ చేసుకొని వాళ్ళకి వాళ్ళే ఫారిన్ కంట్రీస్ కూడా వెళ్ళిపోతారు. ఓన్లీ ఫండ్ అరేంజ్ చేస్తే చాలు. ఆ ఫండ్ నా దగ్గర ఎనఫ్ చాలా ఉంది, బొచ్చెడుంది. నాకు ఇటు కాళ్ళు పట్టుకొని ముష్టడుకోవాల్సిన అవసరం లే. ఏ నా కొడుకు కాళ్ళు, వీడి కాలే కాదు, ఏ నా కొడుకు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లే, ముష్టడుకోవాల్సిన అవసరం లే. నేను సంపాదించుకున్నా. మేము వెళ్ళిన మేము బ్రాంచ్ స్టార్ట్ చేసిన 2014 నుంచి ఇప్పటి వరకు మేము సంపాదించుకున్నది బొచ్చెడుంది. నా పిల్లలు ఇద్దరికి డిపెండ్ అవ్వాల్సిన, నా ప్రాపర్టీ మీద కూడా కనీసం వాళ్ళకి డిపెండ్ అవ్వాల్సిన అవసరం కూడా ఉండకూడదని మంచి ఎడ్యుకేషన్ నుంచి పెంచుతున్నాం. వాళ్ళ మెంటాలిటీ కూడా మా ప్రేమ్ అంటే పెద్ద అయిపోయాడు కాబట్టి పీజీలో ఉన్నాడు కాబట్టి తను ఓపెన్గా చెప్పేస్తున్నాడు, నాకు మీ మనీ కూడా వద్దుమా, నేను చక్కగా జాబ్ చేసుకుంటా, జాబ్ చేసుకొని చక్కగా మంచిగా జాబ్ చేసుకుంటా, మంచిగా బ్రతుకుతా. అది నా కొడుకు మెంటాలిటీ. ఈవెన్ నా తల్లి దగ్గర నుంచి కూడా డబ్బులు తీసుకుంది నా కొడుకు మెంటాలిటీ. రేపు నా కూతురు మెంటాలిటీ ఏమన్నా తేడా వస్తుంది అనుకుంటున్నావేమో, నా కొడుకు కూతురు ఇద్దరు ఒకటే.
ప్రేమ్కి వైషు అంటే ఇష్టం, చెల్లంటే విపరీతం ఇష్టం, చెల్లికి అన్నంటే విపరీతం ఇష్టం. తల్లిదండ్రుల కన్నా వాళ్ళిద్దరికి ఒకరికొకళ్ళు అంటే చాలా ఇష్టం. ఏదో పాపం నా పిల్లల మీద సింపతి పడుతున్నావేమో, వాళ్ళకి ఒకరికొకరు లైఫ్ లాంగ్ తోడుంటారు. నువ్వేం సింపతి పడక్కర్లే, నువ్వేం ముష్టే ఎక్కర్లే, ఆ నారాయణ గాడేం నాకేం ముష్టే ఎక్కర్లే. చివరికి గాడు దాకా కూడా తీసుకొచ్చావు వాడిని, నారాయణ అనేదాన్ని గాడుని కూడా చేసావు. నీ వల్లే ఈ మాట అనాల్సి వస్తుంది. ఇప్పటికన్నా నేను వెళ్ళి వాడి కాళ్ళు పట్టుకోవాలా? పంపించరా నీ కొంపల్లో ఉన్న ఆడవాళ్ళందరినీ, వాడి కాళ్ళు పట్టుకుంటారు ఏం పట్టుకుంటారు, పంపించుకో, పంపించుకొని సావు. ఏదో మాయలు అంటే నేను పడ్డానంట. అంత సీన్ లేదమ్మా, మాకు తెలుసు. మేము బిజినెస్ ఏదో స్టేట్స్కి వెళ్ళి, కంట్రీస్కి వెళ్ళి, స్టేట్స్కి వెళ్ళి బిజినెస్లు చేసిన వాళ్ళం, మాకు తెలుసు ఎవరితో ఎక్కడ వరకు ఉండాలో, ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరితో ఎక్కడ ఉంచాలో, ఎవరిని ఎక్కడ వంచాలో కూడా తెలుసు. పనికి మాలిన వెధవ, తెలిసి తెలియని మాటలు మాట్లాడి నేను నారాయణ కాళ్ళు పట్టుకోవాలా? నువ్వేమైనా పట్టుకొని ఏమన్నా డబ్బులు ముష్టి తెచ్చుకున్నావేం? నాకంత కర్మ పట్ల బొచ్చెడుంది మాకు ప్రాపర్టీ. ప్రాపర్టీకి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, నా పిల్లల విషయంలో కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏంటి, నా తల్లిదండ్రులు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నా తండ్రి ఆ రోజు వెళ్ళాడు, మళ్ళీ ఈ రోజు వచ్చాడు. ఏమో ఆ ఫోటో కూడా పెట్టాలే నీకు? నేను కళ్ళు తిరిగి పడిపోయానని కానీ అందరూ మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళేం నన్నేం వదిలేసి వెళ్ళిపోలే, ఎవ్వరు నన్ను ఏం వదిలేసి వెళ్ళిపోరు. నా గురించి తెలిసిన ఏ బంధువు నన్ను వదిలేసి వెళ్ళిపోరు. ఒక్క నా తల్లిదండ్రులు ఆరుగురు అన్నదమ్ములు కాదురా నా బంధువులు. నేను ఇప్పుడు చెప్తున్నా లెక్క చూసుకో. మా father side 54 members only local ఇంట్లో వాళ్ళ వరకే, ఇంకా వియ్యంకుల్ని లెక్కలో తీసుకోలే. మా మదర్ సైడ్ 50 మెంబర్స్ ఓన్లీ ఇంట్లో వాళ్ళం, కజిన్స్ వరకు మాత్రమే. మేమందరం కలిస్తే చాలు, ఒక మంచి పెళ్ళి చేసేయగలం. మా మధ్య ఎవరి దగ్గర ఎంతమంది ఫోన్ చేసినా, ఎంతమంది ఈ వీడియోస్ పోస్టింగ్లు చేస్తున్నా, ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా నువ్వు రాంగ్ చేస్తున్నావని కానీ, ఏంటి నువ్వు ఇట్లా చేసావని కానీ ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా ఫోన్ రాలేదు. ప్రతి ఒక్కళ్ళు నన్ను పలకరించడానికి వస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు తాపత్రయపడుతుంది, నీ అమ్మ నువ్వు క్యాన్సర్తో ఉన్నావు, జాగ్రత్తగా ఉండు అని. మా ఫాదర్ కూడా తలకాయ పట్టుకొని వెళ్ళింది రీజన్ ఇదే కేవలం, నువ్వు క్యాన్సర్తో ఉన్నావు, నువ్వు ముందు నీ హెల్త్ కేర్ తీసుకో ఫస్ట్, ఆ తర్వాత సంగతి తర్వాత చూద్దాం అన్న మాట ప్రకారం తప్పితే నేను నారాయణ గురించి మాట్లాడిన దానివల్ల కాదు. తెలియపోతే తెలుసుకొని సావు, నీ గంగలో పోయి దూకి చావు. ఛీ, గంగనది ఎందుకు అపవిత్రం చేయడం నీలాంటి పనికి వాళ్ళ వల్ల. నేను చాలా పుణ్యనదుల్లో స్నానాలు చేశా. వెళ్ళి ఆ హుసేన్ సాగర్లో దూకిచావు, హుసేన్ సాగర్ కూడా కాదు, ట్యాంక్ బండ్లు దూకిచావురా పనికి మాలినోడా. నీకేమైనా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండొచ్చు, అంత సీన్ లేదమ్మా. పోయి చంద్రబాబు నాయుడు కాళ్ళు, ఏలి నారాయణ కాళ్ళు, పోయి పవన్ కళ్యాణ్ కాళ్ళు, పోయి జగన్మోహన్ రెడ్డి కాళ్ళు, ఎవడు కాళ్ళు పట్టుకోవాల్సినంత సీన్ నాకు లేదు. మా వార్డ్ మా కలకత్తా హెడ్ దీది కావాలంటే దీదీకి రెస్పెక్ట్ ఇస్తా. ఈమంటే నేను వెళ్ళి మా దీదీకి ఇచ్చుకుంటా. మా దీది గురించి నేను మాట్లాడుకుంటా కావాలంటే, మా దీదితో నేను మాట్లాడుకుంటాను కావాలంటే. ఆమె హెల్ప్ చేసింది కాబట్టి మాకు అక్కడ కలకత్తాలో ఇబ్బందులు ఉంటే, ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసి పెట్టింది కాబట్టి మా దీదితో నేను మాట్లాడుకుంటా. వీళ్ళెవ్వరూ నాకు లెక్కలేరు వాళ్ళ ముందు, ఆమె ముందు వీళ్ళెవ్వరు పనికిరారు. మేము అనుకుంటున్నావు పీకుతారని. ఒక్కసారి ఆమె సంగతి చూడు, ఒక్కసారి ఆమె హిస్టరీ తీసి చూడు ఎట్లుంటుందో మనిషి. అట్లాంటి ఏరియాకి వెళ్ళి బిజినెస్ చేసిన నేను, బిజినెస్ చేసి సంపాదించిన మనిషిని. కావాలంటే నేను రెస్పెక్ట్ ఇస్తా, దీదికి మాత్రం రెస్పెక్ట్ ఇస్తా. మిగతా వాళ్ళకి నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏ ఒక్కడికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది కూడా నేను చదివి కూడా వినిపించా. ఏదో పెద్ద లాజిక్కులు తీశాడు, లాజిక్కులు వచ్చాడండి పెద్ద లాయరు, పనికి మాలిన రాకేష్ అంట ఎవడో గాని. నీ పంపించుకోరా నీ చెల్లెళ్ళని, నీ కూతుర్ని అందరినీ పంపించుకోరా నారాయణ గారి దగ్గరికి. లేదా ఎంత డబ్బులు దొబ్బావో, ఎంత డబ్బులు సంచులు దొబ్బావో పెట్టుకో, దాచిపెట్టుకో, పోయి దాచుకో, పోయి ఇంటికి వెళ్ళి దాచుకో, పోయి. లేదా నీ పెళ్ళాన్ని పంపించుకో. మొండా కొడుక, పిచ్చి పిచ్చి వేషాలు వేసినా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడినా పళ్ళు రాలిపోతాయి, జాగ్రత్త. నా కొడక, నా కళ్ళ ముందు, నా క్యాన్సర్ ఉన్నా సరే నువ్వు నా కళ్ళ ముందుకు వచ్చి చూడటం నీకు ధైర్యం ఉంటే పళ్ళు రాలగొట్టి నిన్ను పంపిస్తా. ధైర్యం ఉంటే వచ్చి చావు. రా రారా, ఛాలెంజ్ చేస్తారా. నా గురించి నువ్వు మాట్లాడావు కదా, రా. నాకు క్యాన్సర్ ఉన్నా నష్టం లేదు, అయ్యో పాపం నాకేమీ కాదు, నీకు పగలగొడతాను చెప్తున్నా. క్యాన్సర్ పేషెంట్స్ అంటే మీకేమో అంత తేలిగ్గా కనిపిస్తున్నారా? కొంచెం నీరసం ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు కళ్ళు తిరుగుతాయి, it's okay. కానీ మేము బేర్ చేయగలం, లేడీస్ని మేము బేర్ చేయగలం. చేయగలము అంటే మేము చేయగలము అంతే, చేయగలము. నువ్వు నాకు బోడి నీ సింపతి నాకేం అక్కర్లే. సింపతి పక్కన పెట్టి నా ముందుకు రా, పళ్ళు రాళ్ళగొట్టి పక్కకు పంపిస్తా. పనికి మాలినోడా, పనికి మాలినోడా. పెట్టే ఛీ ఫోన్ తొక్కాసి వెదవ.